నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలం ముసలమడుగు గ్రామంలో రైతు భరోసా కేంద్రానికి సంబంధించిన భవన నిర్మాణం అసంపూర్తిగా ఆగిపోయింది. రెండేళ్ల కిందట ఈ పనులు ప్రారంభించారు. ఇది పూర్తి కాకపోవడంతో ప్రస్తుతం సచివాలయం పక్కనున్న ఒక చిన్న గదిలో రైతు భరోసా కేంద్రం నిర్వహిస్తున్నారు.
ఇరుకు గదిలో రైతులతో సమావేశాలు నిర్వహించాలన్నా, సేవలు అందించాలన్నా కష్టంగా ఉంది. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో సాగుదారులు వివిధ సేవల కోసం రైతు భరోసా కేంద్రానికి వస్తున్నారు. ఇరుకు గదిలో రైతులు, సిబ్బంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా సరే నూతన భవనంను పూర్తి చేయాలని రైతులు వ్యవసాయ శాఖ అధికారులను కోరుచున్నారు.